గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరమాత్మ యొక్క బాల్యలీలను తెలియజేస్తూ ఉంటే పరీక్షిత్ మహారాజుకు అనుమానం కలిగిందట. ఓ శుకయోగీంద్ర, నిజంగా పరమాత్మ వసుదేవుడు దేవకీ గర్భంలో పుట్టినప్పటికీ తన బాల్యలీలలన్నీ, తను చిన్నప్పుడు చేసినటువంటి బాల్యలీలలు కానీ ఈ అన్ని మహిమలన్నీ యశోదానందులకే ఇద్దరికి చూపిస్తూ ఉన్నారు. కడుపున పుట్టినటువంటి ఆ వసుదేవుడు దేవకీదేవులు ఏం దౌర్భాగ్యం చేసుకున్నారు, వీళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు, నిజంగా నిజంగా ఈ నందులు యశోద ఎంత అదృష్టమో అని పరీక్షిత్ మహారాజు శుకయోగీంద్రుడితో పలికారట. దానికి శుకయోగీంద్రుడు, ఓ పరీక్షిత్ మహారాజా, అష్టవసువులలో ద్రోణుడు అనేటువంటి ఒకడు ఉన్నాడు. ఆ ద్రోణుడు ఒకనాడు భార్యతో కలిసి బ్రహ్మదేవుని యొక్క దర్శనానికి వెళ్ళాడు. అలా బ్రహ్మదేవుని యొక్క దర్శనానికి ఎప్పుడైతే వెళ్ళాడో బ్రహ్మదేవుడు వాళ్ళిద్దరినీ చూశాట. అయ్యా ద్రోణ, నీవు నీ భార్యతో కలిసి కొంతకాలము భూమి మీద జీవించండి అన్నారు. అనగానే ద్రోణుడు, సరే బ్రహ్మదేవ, నువ్వు అన్నట్టుగానే మేము భూమి మీద నివసిస్తాము, అష్టవసువులం, నీ మాట కాదనకుండా భూమిపైకి వెళ్తాం. ఎందుకు వెళ్ళమన్నాడు? పరమాత్మ భూమి మీద పుట్టబోతున్నాడు కాబట్టి మీరు గొల్ల గొల్లవాళ్ళై పుట్టండి అని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాట. ఈ ద్రోణుడు అన్నట్ట, నువ్వన్నట్టుగానే పుడతామయ్యా, కానీ ఆ పరమాత్మ సేవలో ఉండేటట్టుగా మాకు అనుగ్రహం అన్నట్ట. సేవ కాదయ్యా, ఆ పరమాత్మ మీ ఇంటనే ఉంటాడు, మీరే అమ్మా నాన్నలై వాళ్ళ ఆయన్ను రక్షించాలి, ఆ అనుగ్రహం ఇస్తానని బ్రహ్మదేవుడు ఆ అష్టవసువునకు ఇచ్చినటువంటి వరఫలితముగా ఈ ద్రోణుడు ద్రోణుడే నందుడై యశోదమ్మ ద్రోణుని భార్యయే యశోదమ్మయై పుట్టారు. అలా కృష్ణ పరమాత్మను కొడుకుగా వాళ్ళు అనుగ్రహాన్ని పొందారయ్యా అని పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారట. ఆ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు బాల్యలీలలు తెలియజేయుచుండే. ఓ పరీక్షిత్ మహారాజా, ఒకరోజు యశోదమ్మ అనేక పనుల నిమిత్తమై ఇంట్లో ఉన్నటువంటి పరిచారికలందరినీ వేరే వేరే పనులకు పంపించిందట. ఎప్పుడైతే వేరే వేరే పనులకు పంపించిందో ఇంట్లో వెన్న చిలకాల్సిన పని యశోదమ్మకే పని పట్టిందట. ఇప్పుడు వెన్న చిలుక చిలకడానికి యశోదమ్మ తన యొక్క పవిట కొంగును బాగా చెక్కి పెట్టుకున్నది.
ఆ వెన్న కుండ దగ్గర కూర్చొని యశోదమ్మ స్వరూపాన్ని భాగవతంలో అద్భుతంగా వర్ణించారు. యశోదమ్మ చేతి నిండా గాజులు వేసుకున్నది. అలా వెన్న చిలకడము అంటే మామూలు విషయం కాదండి. ఎంతో శ్రద్ధ పెట్టి చాలాసేపు చిలికితే గాని వెన్న పుట్టదు. ఇప్పుడు గ్రైండర్లో వేస్తే నిమిషంలో వచ్చేస్తాం. కానీ యశోదమ్మ చిలికినటువంటి వెన్న ఇంత వెన్న కాదు, ఇంత కుండలో వెన్న. ఆ కుండలో నుంచి వెన్న రావాలంటే ఎంత శ్రమించాలి. అలా ఇలా పగ్గం ఆ మగ్గం పట్టుకొని ఆ యశోదమ్మ వెన్నను చిలుకుతూ ఉంటే చర్ర చస్ చర్ర చస్ అన్న శబ్దము వస్తూ ఆ వెన్న చిలుకుతున్నటువంటి కవ్వపు శబ్దానికి యశోదమ్మ గాజులు కూడా ముందుకు వెనకకు ముందుకు వెనకకు అవి కూడా లయబద్ధంగా ఆడుతూ ఉన్నాయట. అలా ఆడుతూ ఉంటే కొంగంతా జారిపోతూ ఉంటే ఒక్కసారి వెనక నుంచి ముందుకు గట్టిగా దోపుకొని మళ్ళీ చర్ర చస్ చర్ర చస్ అని చిలుకుతూ ఉన్నది. అలా చిలుకుతూ ఉంటే చేతికంతా ఆ వెన్న చిగురంతా అంటుకుపోయి ఆ తాడు జారిపోతూ ఉంటే ఇలా రెండు చేతులతో తాడుని ఇలా మలిచి పెట్టి ఇప్పుడు ఇంకా గట్టిగా చిలుకుతూ ఉన్నది. అలా చిలుకుతూ ఉంటే వెంట్రుకలన్నీ ముంగురులు ఇలా కిందికి పడిపోతూ ఉంటే ఈ రెండు చేతులకు వెన్న ఉన్నది కాబట్టి ఇలా వెంట్రుకలన్నీ సవరించుకుంటూ యశోదమ్మ ఆ వెన్నను నారాయణ స్మరణ చెబుతూ భగవన్నామ సంకీర్తనతో చిలుకుతూ ఉన్నది. ఆ సమయంలోనే వచ్చాడు కృష్ణ పరమాత్మ. అమ్మా ఆకలే, అమ్మా అమ్మా ఆకలేస్తోందమ్మా, అమ్మా ఆకలేస్తోందమ్మా అని అడగగానే అలా చిలుకుతూ చర్ర చస్ చర్ర చస్ అని చిలుకుతూ ఉన్నటువంటి యశోదమ్మ ఆ పవిట కొంగంతా జారిపోతూ ఉంటే, ఒంటి మీద వస్త్రాలు జారిపోతూ ఉంటే ఒక రకమైనటువంటి విసుగులో ఉన్నటువంటి ఆ యశోదమ్మ, బాబుండరా కృష్ణ, కాసేపు ఆడుకుని రాపోరాదు అని అనగానే, లేదమ్మా నాకు ఇప్పుడే పాలు కావాలి అని అమ్మను బాగా ఇబ్బంది పెడితే, ఇబ్బంది పడడం చేతగానటువంటి అమ్మ ఇబ్బంది పడుతున్నట్టుగా నాటకమాడుతూ సరే రారా అని ఒక చేత్తో ఆ రెండు ఆ లాగేటువంటి తాడును అలాగే పట్టుకుని తన చనుబాలను కృష్ణ పరమాత్మకు అందించిందట. వాడు హాయిగా అమ్మ ఒళ్ళో కూర్చున్నాడు. ఈవిడ చర్ర చస్ చర్ర చస్ అని ఆవిడ పని చేసుకుంటూ ఉన్నది. పాలు తాగడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో అప్పుడే పొయ్యి మీద పెట్టిన పాలు గుర్తుకొచ్చాయట యశోదమ్మకు. పాలు గుర్తుకొచ్చి రే కృష్ణ ఒక్క నిమిషం రా అని తాగుతున్నటువంటి నోటిలో నుంచి చనుబాలను లాగేసి యశోదమ్మ అక్కడి నుంచి లేచి వెంటనే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయిందట. ఎప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయిందో కృష్ణుడికి ఒళ్ళంతా మంట పుట్టిందట. నాకు పాలు ఇవ్వకుండా పోతావా అమ్మా, అని అటు ఇటు చూశారట. అటు ఇటు చూస్తే అక్కడ చిలుకుతున్న వెన్న కుండ కనిపించింది కృష్ణ పరమాత్మకి. వెంటనే కోపంతో అక్కడే ఉన్నటువంటి కప్పము చేత గట్టిగా వెన్న కుండను పగలగొట్టేశాడు. ఆ వెన్నంతా అరుగంతా పరిచినట్టు అయిపోయింది. అక్కడంతా జిగురు జిగురుగా మారిపోయింది. ఇంత వెన్న ముద్దలన్నీ తినేస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. పొయ్యి దగ్గరికి వెళ్ళింది తల్లి, ఆ పాలన్నీ పక్కన పెట్టేసింది. పక్కన పెట్టి మళ్ళీ అక్కడి నుండి యశోదమ్మ ఈ కప్పం దగ్గరికి వస్తున్నటువంటి ఆ గజ్జల చప్పుడును విని కృష్ణ పరమాత్మ అక్కడ పగిలిపోయి ఉన్నటువంటి ఆ కుండ యొక్క ముక్కలుంటాయే, ఆ కుండ ముక్కల నిండా వెన్న నింపుకొని వెనకాల ఉన్న ఒక గది లోపలికి వెళ్ళిపోయారు. యశోదమ్మ రానే వచ్చింది. అయ్యో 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 వెన్న వెన్న అని అరుస్తూనే ఉన్నది. ఇదంతా కృష్ణుడి పని అని పసిగట్టింది. ఇల్లంతా వెతుకుతూ ఉన్నదట కృష్ణుడి కోసం. వెతుకుతూ ఉంటే ఒక గదిలో కృష్ణ పరమాత్మ కనిపించాడు. ఆశ్చర్యంగా చూసింది యశోదమ్మ. ఏం చేస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ? ఆ వెన్నను తను మాత్రమే తినకుండా కోతులన్నిటికీ పంచిపెడుతూ ఉన్నాడు. ఇది చూసిందండి అమ్మ కృష్ణ, ఇంకా నీ ఆగడాలు భరించలేనురా అని, ఉండరా కృష్ణ, నిన్ను కట్టేస్తే తప్ప నువ్వు మాట వినవు అని అమ్మ ఆ చిన్ని కృష్ణుని యొక్క రెట్ట పట్టుకొని యశోదమ్మ ఇల్లంతా వెతుకుతూ ఉన్నదట. ఓ చిన్న తాడు ముక్క ఒకటి దొరికింది. ఆ తాడు ముక్కను తీసుకొని కృష్ణ పరమాత్మను కట్టేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ తాడు ముక్కతో కృష్ణ పరమాత్మను కట్టేయాలని ప్రయత్నిస్తే ఒక మూరెడు ఆ తాడు చిన్నదైపోయిందట. చిన్నది కాగానే అది అక్కడ పక్కనేసేసి మరొక దానికంటే పెద్ద తాడు తీసుకున్నదట. ఆ దానితో కట్టేద్దామని చూసినా ఆ తాడు చిన్నగైపోయిందట. ఇలా ఎంత పెద్ద తాడు తీసుకుందామన్నా ఆ తాడు చిన్నగైపోతూ ఉన్నది. అలా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే అప్పటికే ఎంతో అలిసిపోయింది పాపం ఈ తల్లి. వెన్న చిలికి చిలికి ఒంటి మీద సరిగా వస్త్రాలు లేక ఒళ్ళంతా చెమటలు పట్టిపోయి ముంగురులన్నీ సవరించుకుంటూ అగరా కృష్ణ అని అటు ఇటు చూస్తూ ఉంటే అమ్మ యొక్క అవస్థను చూడలేక కృష్ణుడు మొదలు ఏదైతే చిన్న తాడు ఉన్నదో, అమ్మ ఇదిగో ఈ తాడుతో కట్టేయవే అని ఆ తాడును అందించాడు. చిన్న తాడును ఎప్పుడైతే అందించాడో ఆ చిన్న తాడుతోనే కట్టబడ్డాడు కృష్ణ పరమాత్మ. మొదలు మొదలేమో కట్టబడలేదు. ఈ తత్వము మనకు ఏమి తెలియజేస్తూ ఉన్నది? పరమాత్మ తనకు తానుగా బందీ అవుతాడు. పరమాత్మను మనం బంధిద్దామంటే బంధించగలమా? వాడిని బంధించాలంటే వాడు అనుకుంటే తప్ప మనకు బందీ కాదు. యశోదమ్మ ఎంత ప్రయత్నం చేసినా పరమాత్మను కట్టి కట్టలేకపోయింది. ఇప్పుడు పరమాత్మ తనకు తానే చిన్ని తాడునిస్తే కట్టివేయబడ్డాడు. అటు ఇటు చూసిందట, దేనికి కట్టాలో తెలియక ఓ పెద్ద కుదురు ఒకటి కనిపించిందట. కుదురు అంటే రోళ్ల మీద ధాన్యము అటు ఇటు చిమ్మకుండా ఆ కుదురును పెట్టి రో రోకలితో దంచేవాడు. ఆ కుదురు సాధారణంగా ఎంత బరువు ఉండేదో తెలుసా? ఆ కుదురును ఎత్తాలి అంటే ఇంట్లో ఉండే నలుగురు ఐదుగురు పని వాళ్ళైనా దాన్ని లేపుకొని వచ్చి ఆ రోలు మీద పెట్టేవారు. అంత బరువుగా ఉండేది కుదురు. కుదురుకు ఎందుకు కట్టేసింది? పెద్దవాళ్ళు అంటారు, ఒరేయ్ నువ్వు కుదురుగా ఎందుకు కూర్చోవట్లేదురా అంటారు. అటు ఇటు కదలకుండా కూర్చోరాదా అంటే, కుదురు ఒక్కసారి పెట్టాము అంటే అది ఇంకా కదలదు. అందుకని యశోదమ్మ కృష్ణుడు ఎటూ కదలకుండా ఉండాలని కుదురుకు కట్టేసిందట. కట్టివేసి తను పని చేసుకుంటూ ఉన్నది. ఇంకా కృష్ణుడు ఎటు పోడు అని అనుకున్నది. ఆ చిన్ని కృష్ణుడు, ఆ బాలకృష్ణుడు కనీసం ఐదారుగురు గాని జరిపితే గాని జరగనటువంటి ఆ కుదురు కృష్ణ పరమాత్మ అంబాడుతూ అంబాడుతూనే ఆ కుదురును లాక్కుంటూ ముందుకు వెళుతూ ఉన్నట్ట. ఇల్లంతా తిరుగుతూ ఉన్నాడు. ఇంకెక్కడెక్కడైతే ఆ వాకిట్లో పడ్డ వెన్న ఉన్నదో దాన్నంతా ఇలా చేత్తో నాకేస్తూ ఉన్నట్ట. వేళ్లకు అంటినటువంటి ఆ వెన్న కమ్మనైన వెన్న, అమ్మ చిలికిన వెన్న, అందుకనే మొత్తం నాకేస్తూ ఉన్నట్ట. అలా ఇల్లంతా తిరుగుతూ తిరుగుతూ పెరట్ లోపలికి ప్రవేశించాడు.